చూపి ఎట్లా వస్తుందో. హలో గాయస్, అందరికీ నమస్తే. నేను మీ శివస్వామి యాదవ్. ఈరోజు వచ్చేసి అమ్మవారు గండికుంట్ల మైసమ్మ తల్లి అయితే ఉంటుందన్నమాట. మనకు ఎట్లయితే సరళ మైసమ్మ, అట్లనే తాటికుంట మైసమ్మ, అట్లనే మనకి మైసిగండి మైసమ్మ ఉంటుంది కదా. అంటే అమ్మవార్లు వచ్చేసి ఎక్కువ శాతం మనకు అడవిలల్లో పెద్ద పెద్ద గుట్టలలో అయితే ఉంటారు. అట్లనే వచ్చేసి అతిపెద్ద అడవి ఇది నల్లమల్ల అడవి. నల్లమల్ల అడవి లోపల పెద్ద పెద్ద కొండల నడుమ చూడచక్కడి అమ్మవారు ఉంటుంది చూడండి. మొత్తం అడవి మొత్తం చూడండి, ఎక్కడ చూసినా మొత్తం మనకు గుట్టలు కనిపిస్తాయి, మొత్తం జీవరాశులు కనిపిస్తున్నాయి, ఆవులు పశువులు. అట్లనే పెద్ద పెద్ద అడవి ఉంది. ఆ ఫోటో కూడా దించాలి సైడ్ బటన్ వచ్చి. పెద్ద పెద్ద అడవి లోపల మనకు అమ్మవారు గండికుంట్ల మైసమ్మ తల్లి అయితే ఉంది. మీకు అమ్మవారి చూపిస్తా. అమ్మవారు వెంకటికైతే చిన్న రూపంతో అయితే ఉంది. ఇప్పుడు వచ్చేసి అమ్మవారి నిర్మాణం అయితే జరిగిందనమాట. అమ్మవారి నిర్మాణం, అమ్మవారి ఏ విధంగా ఉందో చూపిస్తాం మీకు. మనం మైసిగండి మైసమ్మ, సరళ మైసమ్మ, అట్లనే మైసమ్మ తల్లులు ఎట్లా ఉంటారో అడవి లోపలే అమ్మవారి అడవి కావాలందన్నమాట. మీకు నేను చూపిస్తా. రండి. మన స్టార్టింగ్ ఎంట్రెన్స్లో మనకు పెద్ద గుట్ట కనిపిస్తుంది కదా, ఆ గుట్టపై కొంచెం మామూలుగా గుట్ట ఉంది. ఆ గుట్ట పైన అయితే అమ్మవారు ఉంది, మనం చూసుకుందాం. అమ్మవారికి ఎదురుగానే మనకు చిన్న రాయి లాంటిది అయితే ఉంది. మనం ముందరికి వెళ్ళి చూద్దాం. ఇంత విశిష్ట, ఇంత పవర్ఫుల్ శక్తివంతమైన అమ్మవారికి ఇంకా పూజలు అయితే ఇంకా మొక్కులు కూడా చాలా వరకు అయితే నెరవేర్చుకుంటారు అనమాట. కొంతమంది మొక్కులు మొక్కి కూడా అమ్మవారికి ఆట బలులు, అట్లనే అమ్మవారికి కోడి పుంజులు బలులు ఉంటాయి కదా, కోడి పుంజులు బలులు కూడా ఇస్తారు. ఇక్కడ ఎక్కువ శాతం అయితే మనకు వర్షాకాలం అయితే ఈ బాటగుంట రావాలంటే మొత్తం చెరువు కుంటలు దాటుకుంటూ ఆగులు దాటుకుంటూ రావాలి. ఇక్కడ రావాలంటే చాలా క్లిష్టమైన పరిస్థితి. ఇక్కడ అమ్మవారిని దర్శనం చేసుకోవాలంటే మనకు చాలా ఇబ్బందులు పడుకుంటూ రావాలన్నమాట. ఇది వచ్చేసి అమ్మవారు మెట్లు అనమాట. అయితే అమ్మవారు చిన్న గుడి ఉండి ఆమె మహిమ చూపించినందుకు ఇప్పుడు మనకైతే పెద్ద గుడి కనిపించింది. ఫస్ట్ అయితే మీకు చిన్న గుడి చూపిస్తా రండి. ఇప్పుడు ముందుకెళ్తే అమ్మవారి పాత గుడి ఉంటుంది అనమాట. ఆ పాత గుడి చూపిస్తా. పాత గుడి అయిపోయిన తర్వాత మనకు ఇది కొత్త గుడి. పాత గుడి దగ్గరికి మనం ఇప్పుడు వెళ్దాం. ఇంకో చూడండి, చిన్న రాళ్లతోటి వెంకటికి ఎప్పుడో తాత ముత్తాతలు మనకు ఏళ్ళ నాటి క్రితం రాళ్లతోటి ప్రతిష్ఠించినటువంటి అమ్మవారు ఇప్పుడు వైభోగంతో బ్రహ్మాండ నాయక్ అయినటువంటి మైసమ్మ తల్లి ఇప్పుడు జాతర సాగించుకుంటారనమాట. అప్పుడు ఉన్నటువంటి చిన్న గుడి, అప్పుడు మన తాత ముత్తాతలు వచ్చేసి చిన్న చిన్న రాళ్లతోటి అమ్మవార్ల మైసమ్మ తల్లి నిలబెట్టేది. ఇప్పుడు మాత్రం అమ్మవార్లు ఆ నిఘాలు చూపించి, శక్తి చూపించి, పెద్ద కళలల్లా నిద్రలల్లా చూపించి వాళ్ళకి నేను ఇక్కడ వెలిసిన్నా, నాకు ఇక్కడ గుడి కట్టియండి, నేను ఇక్కడ వెలిసున్నా, నాకు ఇక్కడ జాతర సాగించుకునేది ఉంది, అట్లనే పూజలు చేసుకునేది ఉందని వాళ్ళ మొక్కులతోటి నిర్మాణం అయితే జరిపించిందనమాట. అట్లనే మీకు ఇది పాత గుడి, మనం కొంచెం ముందర పక్కకి వెళ్దాం. పక్కకి వెళ్తే మనకు పెద్ద గుడి అయితే ఉంది. పెద్ద గుడిని మీకు చూపిస్తానండి. ఇప్పుడు చూస్తున్నాం. ఈ మైసమ్మ తల్లి వచ్చేసి ఆ ఊరు లోపల ఉన్నటువంటి ఈ ఊరికి ఒక ఐదారు ఊర్లకి ఈ అమ్మవారి చరిత్ర వచ్చేసి అమ్మవారు కొంచెం ఈ ఊరికి కొంచెం నాలుగైదు ఊర్ల మధ్యలో ఉంది అమ్మవారు అడవిలా. ఈ అమ్మవారు ఆ ఊరు లోపల ఉన్నటువంటి ఒక పూజారికి కలలో నిద్రలో కనిపించింది అనమాట. నిద్రలో కనిపించి వాళ్ళకి నిద్రలో కనిపించి నేను పలాని దగ్గర ఉన్నా, పలాని గుట్టల మధ్యలో నేనున్నా, నాకు జాతర చేయండి, అట్లనే అమ్మవారిని ప్రతిష్ఠ చేసి పూజలు చేయండి అని అమ్మవారి నిద్రలో కనిపించింది. వాళ్ళు వచ్చి ఇక్కడ గుడి నిర్మాణం అయితే జరిపించారు. పెద్ద పెద్ద షెడ్లు అయితే ఏర్పాటు చేసారు. ఇంకా రాను భవిష్యత్ కాలాన ఇంకా మన ఫ్యూచర్లో చాలా బ్రహ్మాండంగా పెద్దగా అమ్మవారి జాతర అయ్యే ఉందని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈ అమ్మవారు మైసమ్మ తల్లి ఆశీస్సులు మీ అందరిపైన మనస్ఫూర్తిగా ఉండాలని, నా వీడియోస్ ప్రతి ఒక్క వీడియో మీకు అందరికి నచ్చుతుంది అనుకుంటున్నా. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మనం 20,000 సబ్స్క్రైబర్ దగ్గరలో ఉన్నాం. తొందరలోనే నా సబ్స్క్రైబర్ని 20,000 సబ్స్క్రైబర్కు కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అంతవరకు ఉంటా. నేను మీ శివస్వామి యాదవ్. మళ్ళీ వచ్చే వీడియోతో మనం అందరం కలుసుకుందాం. ఓం నమః శివాయ.